మమ్మీ, హోంవర్క్ అయిపోయింది, ఫోన్ ఇయ్యవా?
హా, సరేరా.
ఇటు ఫోన్ ఎందుకు చూస్తున్నావు? ఎవరిచ్చిన ఫోన్ నీకు?
మమ్మీ ఇచ్చింది, హోంవర్క్ అయిపోయిందని.
హోంవర్క్ రాసుకుంది, అందుకే ఇచ్చిన.
ఫోన్ చూడొద్దు, ఇట్రా దా. నీవు దీంతో ఆడుకో, ఈ తాడుతోని స్కిప్పింగ్ ఆడుకో.
హాయ్, బాగుంది ఇది.
తీసుకో, మంచిగా ఆడుకో.
ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుపోతే సాయంత్రం తినొచ్చు. ఉమ్,
శ్రద్ధ, ఏం చేస్తున్నావురా?
తినడానికి పెట్టుకున్నా మమ్మీ సాయంత్రం.
అవి తినొద్దు, ఇయ్యి. ఆగు, ఉండు. ఈ ఫ్రూట్స్ తీసుకుని పో. సరేరా, తిని తీసుకుని పో. తీసుకో.
ఈ డ్రెస్సు వీనికి తీసుకొచ్చిన, తీసుకో.
వీనికి కొత్త డ్రెస్ తీసుకొచ్చినావు, మరి శ్రద్ధకు తీసుకురావా?
లేదు, వానికి ఒక్కనికే తీసుకొచ్చిన, నా దగ్గర డబ్బులు లేవు.
సరే తీ బావా.
ఇదా మీరు ఇదా ఇదా నేను ఎత్తుకుదా.
హ? అమ్మో, ఏంది నాన్న, పాలు కావన్నా? హ్మ్, ఏమో వాసన వస్తుంది. అన్నం పంపింది ఎవరబ్బా? శ్రద్ధ, అన్నం పంపింది నువ్వారా?
అవును మమ్మీ, నువ్వు తమ్మునికి పాలిస్తున్నావు కదా.
నా బంగారు తల్లి.
ఇలా కూర్చో నాన్న.
అమ్మి, అమ్మో పాలు బాగా గరం ఉన్నాయి, చల్ల పెడతా. అమ్మి ఆడుకుందాం మనం ఈడ. <laughs>
తమ్మునికి పాలు తాగిపించినావా?
తాగుపియలేదు మమ్మీ.
తాగిపియలేదా? మరి తమ్ముని పాల గ్లాసు తమ్మునికి తాగిపిస్తాను తెస్తిగా. అట్లెందుకు చేస్తావు? నీకు కావాలంటే పాలు నేను పోషిస్తా, తమ్ముడు పాలు ఎందుకు తాగినావు? పోయిడికెళ్ళి.
సరే మమ్మీ.
అయ్యో, వేడిగా నేను పాలు చల్లగా పెట్టింది, వేస్ట్ తిట్టిన బిడ్డను. శ్రద్ధ, పాలు తాగు.
సరే మమ్మీ. హాయ్, ఇవి బాగున్నాయి. మమ్మీ మరి నాకు?
నీకెందుకు, వద్దుపా.
మ్మ్.
ఏమైందిరా?
డాడీ తమ్మునికి తీసుకుని నాకు తీసుకోలేదు.
ఆమెకు కూడా తీసుకోకపోయినా ఒకటి.
ఏ ఏమొద్దుపా.
ఆ,
నువ్వు ఇటు రారా, ఇట్రా. ఏం కావాలో చూడు, నీకేం కావాలో చెప్పు. ఇది తీసుకుంటావా?
ఆ, సరే.
సరే, ఇది ఇయ్యన్న,
ఏంటిది అది?
ఇది ఆమెకే తీసుకొచ్చిన.
నువ్వేం తీసుకొచ్చావు? నేను కూడా తెచ్చిన ఆమెకు సర్ప్రైజ్ ఇద్దామని.
Hi, thank you mummy, thank you daddy.